వినాయక చవితి వస్తుందంటే ఆరు నెలల ముందు నుంచే బొమ్మల తయారీ మొదలు పెట్టేస్తారు. విభిన్న ఆకృతుల్లో మన గణనాథుని విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేస్తున్నారు. చూద్దామన్నా మట్టి ప్రతిమలు కనిపించడం లేదు. జిల్లాలో నెల్లూరు నగరంతో పాటు పలు ప్రాంతాల్లో బొమ్మల తయారు చేస్తున్నారు. జేఎస్టీతో ధరలు పెరిగిపోతున్నాయి. గతంలో మాదిరిగా పెద్దగా ఆదాయం ఉండడం లేదని తయారీదారులు అంటున్నారు.
వినాయక చవితి అంటే పల్లె నుంచి పట్టణం వరకు హడావిడి మొదలవుతుంది. వీధికొక వినాయక విగ్రహం పెట్టేస్తారు. చిన్న పెద్ద తేడా లేకుండా సందడి చేస్తారు. దీంతో బొమ్మలకు డిమాండ్ బాగా పెరిగింది. ఆరు మాసాల నుంచే బొమ్మల తయారీ ప్రక్రియ మొదలు పెట్టేస్తారు. కొందరు తమకు కావలసిన విధంగా చేయించుకునేందుకు ముందుగానే నగదు అడ్వాన్సులు ఇస్తున్నారు. దీంతో తయారీదారులు తమ నైపుణ్యం ప్రదర్శిస్తున్నారు. రంగురంగుల్లో వివిధ ఆకృతుల్లో ఉన్న వినాయక విగ్రహాలు ఆకట్టుకుంటున్నాయి.
అదే బొమ్మలు చేస్తారు. వినాయకుడు బొమ్మలు, వినాయక చవితి వస్తే బొమ్మలు, వినాయకుడు బొమ్మలు, లక్ష్మీ బొమ్మ, రాధాకృష్ణ బొమ్మ బొమ్మలు పోస్తారు. అదే అదే రెండు అడుగు రెండు అడుగులు మూడు అడుగులు బొమ్మల మూడు వేలు, ఓ మూడున్నర, మూడు వేలు ఐదు వందలు, నాలుగు అడుగులు ఐదు వేలు, పది అడుగులు అదే ఇరవై ఏడు వేలు.
నెల్లూరు వాళ్ళు, పక్కూరు వాళ్ళు కూడా తీసుకోపోతారు.
నెల్లూరు వాళ్ళు తీసుకుపోతారు బొమ్మలు. మళ్ళీ వినాయక చవితి అయిపోయింది, చిన్న బొమ్మలు రాధాకృష్ణ లక్ష్మీ బొమ్మలు బొమ్మలు అమ్ముతారు.
సంవత్సరం పొడుగు ఇవే బొమ్మలు తయారు చేయడం.
బొమ్మలు
పిల్లలు ఏం చేస్తున్నారు? ఇంట్లో వసతులు అంతేనా?
ఇల్లు అయితే రోడ్డు పైన కూర్చుంది.
రెండు ఎంత మీకు?
ఏం కరెంట్ ఒక నెల కరెంట్ ఇస్తాను, తర్వాత తీసుకొస్తాను కరెంట్.
పిల్లలు చదువులు, పిల్లల చదువులు
మళ్ళీ ఏం చేయాల? పిల్లకాయ ఉంది, మూడు పిల్లకాయ ఉంది అంతే.
స్కూల్ కూడా పంపిస్తావా?
పిల్లకాయ.
సరే.